రాష్ట్రంలో గల జీవ వైవిధ్య సంపద గురించి ప్రపంచానికి తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ జీవ వైవిధ్య దర్శిని అనే పేరుతో ఒక లఘు చిత్రాల మాలికను డాక్యుమెంటరీలుగా నిర్మించడానికి శ్రీకారం చుట్టింది. ఈ పచ్చిక బయళ్ళు అనే డాక్యుమెంటరీ ఆ ప్రయత్నంలో మూడవది. సామాన్య ప్రజానీకానికి, జీవవైవిధ్య కమిటీల సభ్యులకు, కళాశాల విద్యార్థులకు, విద్యావేత్తలకు, పరిశోధకులకు మరియు ప్రకృతి ప్రియులకు జీవ వైవిధ్యం గురించి కొంత చైతన్యం మరియు మరింత అవగాహన కలిగించడానికి మండలి చేస్తున్న వివిధ ప్రయత్నాలలో ఇది ఒకటి. మనమొక విభిన్నమైన వైవిధ్యం గల గ్రహంలో బతుకుతున్నాం. ఇక్కడ ఎన్నో విభిన్నమైన పర్యావరణ ప్రాంతాలు లేదా జీవావరణ వ్యవస్థలు ఉన్నాయి. ఇది రొళ్లపాడు అభయారణ్య ప్రాంతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం సుమారు ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ రొళ్లపాడు అభయరణ్యo అంతరించిపోతోన్న జీవజాతులైన బట్టమేక పిట్ట మరియు కృష్ణ జింకలకు ఆశ్రయం కల్పిస్తోంది. ఇక్కడ ఇంకా ఎన్నో ఇతర జంతువులు, పక్షుల జాతులు కూడా ఉన్నాయి. సుందర దృశ్యాలు కలిగిన ఈ పర్యాటక ప్రదేశంలో వసతి సౌకర్యాలతో పాటు మంచి పర్యావరణ విజ్ఞాన కేంద్రం కూడా ఉంది. చైతన్యవంతమైన పచ్చిక బయళ్ల పర్యావరణ వ్యవస్థకి ఈ రొళ్లపాడు అభయరణ్యo సరైన ఉదాహరణ. ఇక్కడ పొదలు, చెట్ల కంటే ఎక్కువగా పచ్చిక బయళ్లుంటాయి. ఇవి మరీ ఎడారిలాంటి ప్రాంతాలు కావు, కాని ఇక్కడ దట్టమైన అడవులు పెరిగేటంత అత్యధిక వర్షపాతం కూడా ఉండదు. వాస్తవానికి ఈ పచ్చిక బయళ్ళు అరణ్యాలకి, వ్యవసాయ భూములకి మధ్యలో తారసపడుతుంటాయి. ఇవి మానవ నివాస ప్రాంతాలను అరణ్య ప్రాంతాలతో అనుసంధానం చేస్తాయి. వీటికి పర్యావరణ పరంగానూ ఆర్థిక పరంగానూ కూడా ప్రాముఖ్యత ఉంది. ఈ పచ్చిక బయళ్లలో పెరిగే గడ్డి జాతులలో వరిగగడ్డి, తుమ్మిగడ్డి, బోదగడ్డి, హెటెరోపోగాన్, సింబోపోగాన్ మొదలైన రకాలుంటాయి. ఈ పచ్చిక బయళ్ల పర్యావరణ వ్యవస్థలో మన ప్రధాన ఆహార పంటలైన వరి, గోధుమ, జొన్న ఇంకా ఇతర తృణధాన్యాల సహజసిద్ధమైన సమీప బంధుజాతుల మొక్కలు అధికంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం తప్పక గుర్తుంచుకోవాలి.
ఈ పచ్చిక బయళ్ల పర్యావరణ వ్యవస్థ వినియోగదారులు మూడు స్థాయిల్లో విభజింపబడి ఉంటాయి. అవి ప్రాథమిక, ద్వితీయ మరియు తృతీయ స్థాయిల వినియోగదారులు. గడ్డిని నేరుగా తినే జంతువులు మొదటి స్థాయిలో ఉంటాయి. జింకలు, లేళ్ల వంటి అడవి జంతువులు, ఆవులు, గేదెలు, మేకలు వంటి పెంపుడు జంతువులు, కుందేళ్లు, ఎలుకలు వంటి సహజ జంతువులు, పురుగులు, చెదపురుగులు మొదలైన కీటకజాతులు, జెర్రులు, రోకలిబండ జెర్రులు వంటి ప్రాణులు మొదలైనవన్నీ ప్రాథమిక స్థాయి వినియోగదారులు. మాంసాహార జంతువులైన పాములు, బల్లులు, నక్కలు, తోడేళ్లు, వేటాడి తినే ఇంకా పెద్ద మాంసాహార జంతువులైన పెద్ద పులులు, సింహాలు, చిరుతలు ఇవన్నీ ద్వితీయ శ్రేణిలోకొస్తాయి. ఇవన్నీ ప్రాథమిక వినియోగదారులను వేటాడి తిని జీవిస్తాయి. ప్రాథమిక మరియు ద్వితీయ శ్రేణి వినియోగదారుల మీద ఆధారపడి జీవించే గద్దలు, డేగలు మొదలైనవి తృతీయ శ్రేణి వినియోగదారులు. కాబట్టి పచ్చిక బయళ్లను మనం సంరక్షించుకుంటే అవి ఈ పర్యావరణ వ్యవస్థలో మానవులతో సహా ఇక్కడ జీవించే అన్ని జీవరాశుల ఆహారాన్ని, ఆహార పంటలను సంరక్షిస్తాయి. రొళ్లపాడు అభయరణ్యo అంతరించిపోతోన్న జాతి అయిన బట్టమేక పిట్టకు ఆశ్రయం కల్పిస్తోంది. దీనిని గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ లేదా ఇండియన్ బస్టర్డ్ అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు భారత ఉపఖండంలోని మైదానాల్లో అధికంగా ఉండే ఈ పక్షులు ఇప్పుడు కేవలం సుమారు నూట యాభై వరకు మాత్రమే జీవించి ఉన్నాయని తెలుస్తోంది. పచ్చిక బయళ్లలో జీవించే ఈ పక్షిజాతి వాటి ఆవాసం తగ్గుదల వల్ల మరియు వేటకి గురికావడం వల్ల క్రమక్రమంగా అంతరించిపోతోంది. ప్రస్తుతం ఈ జాతికి చెందిన కొన్ని ఆడపక్షులు మాత్రం ఆంధ్రప్రదేశ్లో జీవించి ఉన్నాయి. వీటిని సంరక్షించుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక సంరక్షణా చర్యలు తీసుకుంది. వన్యప్రాణి సంరక్షకులను, పరిశోధకులను నియమించింది. స్థానిక ప్రజలను భాగస్వాముల్ని చేయడం జరిగింది. రాజస్థాన్ నుంచి కొన్ని మగపక్షులను తెచ్చేందుకు, ఈ జాతి అంతరించిపోకుండా కాపాడడానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక కృష్ణజింక విషయానికొస్తే భారతీయ జింక లేదా కృష్ణ జింక అంతరించిపోతోన్న జంతుజాతుల్లో ఒకటి. ఇది భారతదేశం మరియు నేపాల్లో కనబడుతుంది. ఈ అందమైన జింక భారతదేశపు మైదానాల్లోనూ పచ్చిక బయళ్లలోనూ జీవిస్తుంది. ఈ కృష్ణ జింక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు. వీటిలో మగ జంతువులకి ఆడజంతువులకి స్పష్టమైన తేడాలుంటాయి. మగ జింకలకి వంకీలు తిరిగిన పొడవాటి కొమ్ములు, దళసరి చర్మం ఉంటాయి. మిగతా శరీరం గోధుమ రంగులోనూ క్రింది భాగం తెల్లగానూ ఉంటుంది.
ఆడ జింకలకు కొమ్ములుండవు. వాటి చర్మం చామనఛాయ రంగులో ఉంటుంది. పదిహేను ఇరవై సంవత్సరాల ముందు కంటే ప్రస్తుతం ఈ కృష్ణ జింకల సంఖ్య బాగా పెరిగింది. ఈ మధ్యకాలంలో ఇవి పంట పొలాల్లోకి వచ్చి పంటలను తినడం వల్ల మానవులతో ఘర్షణ సందర్భాలు తరచుగా ఏర్పడుతున్నాయి. వీటిని సుదూర ప్రాంతాలకు తరలించినప్పటికీ అవి తిరిగి మైదాన ప్రాంతాలకే చేరుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వీటికోసం ప్రత్యేక ఆవాస కేంద్రాలను నిర్మించే యోచనలో ఉంది. నక్కలు. ఇవి పొడవైన మూతి, పెద్దగా నిక్కబొడుచుకున్న చెవులు, పొడవైన కుచ్చుతోక కలిగి ఉంటాయి. పగటిపూట వాతావరణం చల్లగా ఉంటే నక్కలు సంచరిస్తాయి. ఇవి మాంసాహారులైనప్పటికీ లభ్యతను బట్టి, కాలాన్ని బట్టి ఆహారాన్ని మార్చుకుంటాయి. ఇవి పిల్లలను కనేముందు రహస్య గుహలు ఏర్పరుచుకుని అక్కడ జన్మనిస్తాయి. ఒక కానుపులో మూడు లేదా నాలుగు పిల్లలను కంటాయి. పిల్లలను పెంచడంలోనూ సంరక్షణలోనూ మగ ఆడనక్కలు పాలుపంచుకుంటాయి. రొళ్లపాడు అభయరణ్యo పక్షులకి అనుకూల నివాస ప్రాంతం. ఇక్కడ ఎన్నో జాతుల పక్షులు తమ ఆహారాన్ని అన్వేషిస్తాయి. వాటిలో కొన్ని ప్రాచీన తేనెగద్దలు, పాలిడ్ హారియర్ పక్షులు, మెంటగు హారియర్ పక్షులు, ఎర్రమెడ డేగలు, పిల్లి చెవుల గుడ్లగూబ, గుడ్లగూబ, అడవి గుడ్లగూబ, ఇండియన్ కోర్సర్ పక్షి, ఈబీటర్ పక్షులు, వేట పక్షులు, పావురాలు, ద్రోంగో పక్షులు, బాబ్లర్ పక్షులు మొదలైనవి. ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయం, గడ్డి కోయడం, అగ్గిపెట్టడం, నిర్దిష్ట జీవజాతుల కృత్రిమ వలసలు, అక్రమ వేట, వాతావరణ మార్పు మొదలైనవి ఈ పచ్చిక బయళ్ల పర్యావరణ వ్యవస్థకు పొంచి ఉన్న పెను ప్రమాదాలు. మానవులు తమ ఆహారం కోసం, వాణిజ్య పంటల కోసం పచ్చిక బయళ్లను దున్నుతున్నారు. ఇక్కడ ఉండే సహజ జంతువుల్ని తరిమేసి పెంపుడు జంతువులతో నింపుతున్నారు. నివాస ప్రాంతాల కోసం, ఇతర అవసరాల కోసం అడవులను, పచ్చిక బయళ్లను ఆక్రమించడం వల్ల మన దేశంలో పచ్చిక బయళ్ల విస్తీర్ణం క్రమంగా తగ్గిపోతోంది. ఈ పరిస్థితి మారాలి. ఎందుకంటే ఈ రకమైన చర్యలు తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. వీటికి తోడు విష వ్యర్థాల విడుదల, వాతావరణ కాలుష్యం ఈ పచ్చిక బయళ్ల వ్యవస్థకు ప్రమాదకరంగా మారుతున్నాయి.
వాణిజ్య అవసరాల కోసం కొన్ని రకాల పచ్చగడ్డిని మాత్రమే పండించడం ఎక్కువయింది. ఇది పర్యావరణ వ్యవస్థను, దీనిలోని జీవ వైవిధ్యాన్ని కుదించివేస్తున్నది. దీనిని మనం పునరుద్ధరించాలి. ఈ విలువైన వ్యవస్థ ప్రాముఖ్యతని మనం అర్థం చేసుకోకుండా ఇంకా దీనికి నష్టం కలిగిస్తూ వనరులను దోచుకుంటూనే ఉన్నాం. కేవలం చెట్లను నాటితే సరిపోదు. ఇక్కడి మైదానాలను, కొండ ప్రాంతాలను తమ నిర్మాణ అవసరాలకు వాడుకోకుండా ఇక్కడ గడ్డిని, అనుబంధ జాతులను విరివిగా పెంచాలి. ఈ ప్రకృతి వనరులను కాపాడుకోవాలి. కొంత నీటిపారుదల వ్యవస్థను ఏర్పాటు చేసి పచ్చిక బయళ్లను పెంపొందించే కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రత్యేకమైన జీవావరణ వ్యవస్థను పునరుజ్జీవింపచేయవచ్చు. ఈ రకమైన చర్యలు పర్యావరణ వ్యవస్థను శుభ్రపరచి కొంతమేరకు కాపాడడమే కాకుండా దీని సౌందర్యాన్ని కూడా పెంచుతాయి. పచ్చిక బయళ్ల ఆవరణ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను గ్రహించి మానవుడు శ్రద్ధ వహించినప్పుడే ఈ ఆవరణ వ్యవస్థ మనగలుగుతుంది. అప్పుడే మానవాళికి కూడా మేలు జరుగుతుంది. రండి, మన గ్రామ పరిసరాల్లో ఉన్న పచ్చిక బయళ్లను కాపాడుకుందాం. మన జీవాలను, మన జీవితాలను మెరుగుపరుచుకుందాం. వివిధ రకాల కాలుష్యాలు. కాబట్టి పచ్చిక బయళ్ల పర్యావరణ వ్యవస్థను కాపాడుకోవడానికి మనమందరం ఇతోధికంగా కృషి చెయ్యాలి. ఇది మనందరి సామాజిక బాధ్యత మాత్రమే కాదు, తక్షణ కర్తవ్యం. ఈ విషయం పచ్చిక బయళ్ల చుట్టుపక్కల ఉండే జీవవైవిధ్య కమిటీలు గుర్తించి ఈ పర్యావరణ సంపదను ముందు తరాల కోసం సంరక్షించడంలో చురుగ్గా పాలుపంచుకోవాలి.